హలో అండి, ఇంకా మీకైతే చిక్కుడుకాయ పచ్చడి గురించి తెలుసా? నాకైతే తెలియదండి. నేను ఫస్ట్ టైం చూస్తున్నా. మా పక్క ఆంటీ పెడుతుంది. చిక్కుడు అయితే చిన్న చిక్కుడు బాగుంటుంది. అది పైనకు కిందికి కట్ చేయాలంతే ఓన్లీ. అలాగే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని బాగా మరిగిన తర్వాత 150 గ్రామ్స్ చింతపండు తీసుకొని అందులో వేసేసి అది చల్లారనివ్వాలి. 15 గ్రాముల ఆవాలు తీసుకున్నారు ఆంటీ అయితే, ఆ స్పూన్తో తీసుకున్నారు. మన లెక్కకైతే 15 గ్రాముల ఆవాలు తీసుకోవాలి. అది మంచిగా వేగనివ్వాలి. చిటపటలాడిన తర్వాత 2 వెల్లుల్లి గడ్డలు తీసుకోవాలి. ఆ గడ్డలు తీసేసుకొని తర్వాత మెంతులు కూడా సేమ్ 15 గ్రాములు మెంతులు తీసుకొని దోరగా వేయించి పెట్టుకోవాలి. చింతపండు చల్లారనివ్వాలి. మెంతులు, ఆవాలు, వెల్లుల్లి ఇవన్నీ చల్లగైన తర్వాత గ్రైండర్ పట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఆవాలు పట్టేసింది ఆంటీ. ఆవాలు పట్టి తర్వాత మెంతులు కూడా గ్రైండర్ పట్టారు. వెల్లుల్లి మనం గ్రైండర్ పడతాం కదా, అందులోనే చింతపండు గుజ్జు కూడా వేసి మెత్తగా చేసేయాలి. అలా చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక గిన్నెలో ఆయిల్ వేసి వేయించాలి. చిక్కుడు అని మనకు కొంచెం ఫ్రై అవ్వనివ్వాలన్నట్టు, బాగా ఫ్రై అవ్వద్దు. ఇంకా చిక్కుడుకాయ ఆంటీ వేసేసి కలిపారు. కలిపి కొంచెం ఫ్రై అయిన తర్వాత సాల్ట్ కూడా వేశారు. ఎందుకంటే ఒక స్పూన్ సాల్ట్ దీనికి కలిపారు. చిక్కుడుకాయ కూడా కొంచెం సాల్ట్ పట్టాలి, ఎందుకంటే టేస్ట్ ఉంటుంది కదా కాయ కూడా పడుతుంటే. అలా వేసి బాగా కలిపేసి కాసేపు మూత పెట్టి పెట్టుకోవాలి. ఎందుకంటే ఒక 70% అయితే ఆ చిక్కుడుకాయ ఉడకాలి. ఆ ఉడికిన తర్వాత అలాగే అది చల్లారనివ్వాలి కూడా. మధ్య మధ్యలో కలుపుతూ చూస్తూ బాగా ఫ్రై అవనివ్వాలి. గింజ అనేది కొంచెం మెత్తపడాలన్నట్టు. మెత్తపడిందంటే ఇంకా చిక్కుడుకాయ పక్కెట్టుకోవచ్చు. అలాగే చింతపండు, కారం, ఆవాలు, మెంతులు, సాల్ట్ అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే చిక్కుడుకాయ కూడా దగ్గరికి వచ్చేసింది. అది ఆ దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకా ఆఫ్ చేసేసి వేరే గిన్నెలో తీసుకొని చల్లారనివ్వాలి. ఈ ఆంటీ పచ్చడి చేస్తుంది. నాకైతే చిక్కుడుకాయ పచ్చడి బాగా నచ్చింది. ఆంటీ పెట్టారు, టేస్ట్ అయితే చాలా బాగుంది. చిక్కుడుకాయ అయితే ఫ్రై అయిపోయింది. ఇంకా తర్వాత దాన్ని చల్లారనివ్వాలి. చల్లారడం కోసం వేరొక గిన్నెలో తీసుకున్నాం, ఎందుకంటే అది వెడల్పుగా ఉంటుంది కదా, కలపడం కూడా బాగుంటుంది అని చెప్పి వేరే గిన్నెలోకి తీసేసుకోవాలి. అలాగే మనము పచ్చడి ఏ పచ్చడికైనా ఆయిల్ వేస్తాం కదా, అందుకోసం ఒక వేరే గిన్నెలో ఆయిల్ వేడి చేసి పెట్టుకోవాలి. ఒక హాఫ్ లీటర్ అయితే ఆయిల్ వేడి చేశారా అంటే ఇక్కడ అయితే చల్లగా అయిపోయింది. ఆవాల పొడి, మెంతి పొడి కలిపేసి అందులోనే ఇంకా కారపొడి కూడా కలిపారు ఆంటీ. సరిపోయేంత కారపొడి తీసుకున్నారు, అంత ఎక్కువ క్వాంటిటీ తీసుకోలేదు కూడా. మళ్ళీ టేస్ట్ చూసినాక కలుపుకోవచ్చు అని చెప్పేసి తక్కువనే తీశారు. సాల్ట్ కూడా తక్కువ వేసారు, ఎందుకంటే చిక్కుడు కూడా సాల్ట్ వేసాం కదా, అందుకని ఇందులో కూడా తక్కువ తీసుకున్నారు. చింతపండు గ్రైండర్ వేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి ఇంకా బాగా కలపాలి. సరిపోయేంతనే వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు, మరి తక్కువ వేయకూడదు. అందుకే నేను క్వాంటిటీ చెప్పాను. 150 గ్రామ్స్ చింతపండు తీసుకోవాలి. ఇంకా బాగా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి.
అలాగే కొంచెం పసుపు కూడా వేయాలి అందులో. పసుపు వేసి ఇంకా బాగా కలిపేసేయాలి. అలాగే ఆయిల్ కూడా చల్లగా అయిపోయింది, ఇంకా ఆయిల్ కూడా కలిపేసేయాలి. ఎందుకంటే ఆయిల్ ఇంకా పడుతుందంట. అంటే అయితే హాఫ్ లీటర్ వేశారు, కానీ ఇంకా పడుతుందని చెప్పారు. తర్వాత నెక్స్ట్ డే కూడా మనం ఏ పచ్చడి పెట్టుకున్నా కూడా మళ్ళీ నెక్స్ట్ డే చూసుకొని వేసుకుంటాం కదా ఆయిల్, దీన్ని కూడా వేసుకోవాలంట ఆయిల్ అయితే. అలాగే పోపు పెట్టుకుందామన్నారు. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి తీసుకున్నారు పోపు కోసం. కరివేపాకు కూడా తీసుకొని ఒక గిన్నెలో ఆయిల్ వేసి, ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఫస్ట్ పప్పులు వేసేసి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా జీలకర్ర, ఆవాలు వేసి అలాగే వెల్లుల్లి కూడా వేసి బాగా ఫ్రై అవనివ్వాలి. మిర్చి ముందు వేసామంటే మాడిపోతుంది కదా, అందుకే కొంచెం లేట్గా వేయాలి. పప్పులు వెల్లుల్లి అయితే ఫ్రై అయింది. ఇంకా తర్వాత మిర్చి కూడా వేసేసి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా కరివేపాకు కూడా వేసేయాలి. కరివేపాకు కూడా వేసి పోపు మంచిగా వేగనివ్వాలి. అది వేగిన తర్వాత లాస్ట్కు ఇంగువ కూడా వేయాలి. ఆంటీ ఇంగువ వేశారు. ఇంగువ కూడా వేసుకొని పోపు అయితే చల్లారనివ్వాలి. అది చల్లారేంత వరకు కొంచెం కలుపుతూ అలా ఉంచేసి చల్లారిన తర్వాత ఇంకా పచ్చడికి మనం కలిపేసుకోవాలి. పోపు అయితే వేసి ఇంకా బాగా కలిపేశారు ఆంటీ. బాగా కలిపి టేస్ట్ చూసాము. టేస్ట్ అయితే ఇంకొంచెం సాల్ట్ పడుతుందని చెప్పేసి సాల్ట్ కూడా వేశారు. మళ్ళీ నెక్స్ట్ డేకి అయితే ఆయిల్ మళ్ళీ కొంచెం వేడి చేసి ఆయిల్ మళ్ళీ వేశారు ఆంటీ. బాగా కలిపితే సరిపోతుంది. చూడండి ఎంత బాగుందో, చూడడానికి అయితే బాగుంది, టేస్ట్ కూడా అంతే బాగుంది. ఆంటీ చిక్కుడుకాయ పచ్చడి చాలా బాగా పెట్టింది. ఇది ఆంధ్ర స్పెషల్ అంట.